ఒకరి మీద ఒకరు పోటీ పడుతూ సమావేశాలు పెట్టుకుని బావా బాహ్మర్దుర్ ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తున్నారని కేటీఆర్ హరీష్ రావులపై పర్యాటక శాఖ క్రీడల శాఖ మంత్రి జూపాలి కృష్ణారావు రోజు లో మాస్ కౌంటర్ ఇచ్చారు గడిచిన పదేళ్లలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు కాబట్టి ప్రజలు బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పారని కర్రు కాల్చి వాత పెట్టారన్నారు ఇకనైనా బుద్ధి తెచ్చుకుని ప్రజల మధ్యన ఉండాలని మాజీ మంత్రులను జూపాలి కృష్ణారావు హెచ్చరించారు నెల కూడా గడవక ముందే కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేస్తున్న వీళ్లను ఏమనాలో తెలియడం లేదని దేవ చేశారు బీఆర్ఎస్ నాయకులు అహంకార ధోరణి కుటుంబ పాలన వల్ల ప్రజలు విసిగిపోయి కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారన్నారు గాంధీ భవన్ లో విలేకరుల సమావేశంలో జూపల్లి కృష్ణారావు మాట్లాడారు నిన్న భావ భావ మరుదులు ఒకరి మీద ఒకరు పోటీ పడి విస్తృత స్థాయి కార్యకర్త సమావేశం పెట్టుకుంటా ఉన్నారు నిన్న మహబూబ్ నగర్లో అదండి నగర్లో కేటీఆర్ గారు మహబూబ్నగర్ పార్లమెంటు నియోజకవర్గ స్థాయి కార్యకర్త సమావేశంలో మాట్లాడుతూ అట్లాగే అట్లాగే హరీష్ రావు కూడా నిన్న జ్వెల్ కార్యకర్తల సమస్య మాట్లాడుతూ ప్రజలు తిరగబడతారు అని మాట్లాడుతున్నారు బహుశా అలా కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు బాబు ఇద్దరు కలిసి ఏమైనా మంత్రాలు చదువుతారో నాకు తెలియదు ప్రజలు తిరగబడడానికి ఏ మంత్రాలు చదువుతారో మీరు గడచిన తొమ్మిదిన్నర సంవత్సరాల క్రితం టిఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన సందర్భంలో చాలా మాటలు చెప్పారు చాలా హామీలు ఇచ్చారు ఆ హామీలు నిలబెట్టుకోని కారణంగానే ప్రజలు మీ పేర తిరగబడ్డరు ప్రజలు తిరగబడ్డరు అంటే సందర్భం కోసం ఎదురు చూస్తారు కేసీఆర్ మాటలు మీ మాటల్లో కర్రు కాల్చి బాధ పెడతారు కర్రు కాల్చి బార్త పెడతారని చాలా సందర్భాలు చెప్పారు కర్రు కాల్చి బాధ పెట్టారు మీకు బాధ పెట్టి రెండు నెలలు కాలే ఇలా ప్రజలు తిరగబడతారో మాట్లాడుతూ ఉన్నారు ఇంకొకటి కేటీఆర్ అయినా హరీష్ అయినా ఆనాటి టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఆనాటి ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట్లాడుతూ విమర్శిస్తే రెండేళ్ల పసిపిల్లగాడని మాట్లాడినారు రెండు సంవత్సరాలు పసిపిల్లగాడని మాట్లాడారు ఆనాటి ప్రభుత్వం పైన ఆనాడు ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తే మరి నాడు రెండు నెలలు కూడా గాలి ఇంకా రెండు సంవత్సరాలు రెండు నెలలు కూడా గాలి ప్రభుత్వం వచ్చి మరి మీరు ఎందుకోసమని ప్రభుత్వ పడరు అంటే తొమ్మిదేళ్ల క్రితం మరి గులా పుస్తకాలు చదివిన వాళ్ళు మేధావులు నిష్ణాతులు అనర్గలంగా మాట్లాడేటోళ్ళు లెక్కలు రాక చెప్పిన హామీలు మూడు ఎకరాల దళితులకు మూడు కాలు పూమిస్తామని రైతాంగానికి లక్ష రూపాయలు నమాఫీ చేస్తామని నిరుద్యోగ యువకులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ గురిస్తామని డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని ఇవన్నీ చెప్పిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాల తర్వాత కూడా మీరు వాటిని అమలు చేయని కారణంగా ప్రజలు పెట్టారు ఇంకో మాట ఏమంటున్నారు హామీలు ఆరు గ్యారంటీలు అమలు చేయాలంటే ఇన్ని లక్షల కోట్లు కావాలి అవుతుందా అని మాట్లాడుతున్నారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏమిటి ఉన్నాయో నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామంటే మీరు ఐదు వేలు ఇస్తామన్నారు అట్లాగే రైతు బంధు పదహైదు వేల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అంటే హామీ ఆరు గంటలు ఇస్తే మీరు పదహారు వేలు ఇస్తామన్నారు ప్రతి మూడు వేలు అంటే మీరు నాలుగు వేలు అన్నారు అంటే హర్రాజు పాడినట్టుగా ఓట్ల గెలుపు కోసం మీరు రకాల మరి మేము పెట్టినవి ఇప్పుడు చెప్పిన ఆరు గంటలు అమలు చేయలేకపోతే మరి మీరు ఎట్లా చేస్తారో పెట్టినవన్నీ కూడా మాట్లాడితే కొద్దిగా ఏదైనా జ్ఞానం ఉండాలా పద్ధతి భారం ఉండాలా హరీష్ బాబు చాలా గొప్ప ఆయన ఏమని కేసీఆర్ బంగారు పల్లెలో పెట్టించినట కాంగ్రెస్ పార్టీకి అధికారం అంటే రాష్ట్రాన్ని రాష్ట్ర ఖజానం అంటే ఇంతకంటే జూట మాటలు ఉన్నాయా ఎన్ని కుట్రలు కుతంత్రాలు ఎత్తుల్లో వినదో పెట్టిన విద్య వీళ్లకు ఆనాడు ధనిక రాస్తా మీ చేతిలో చేతులు చెప్తే మీరు ఆనాడు గతంలో మీ ప్రభుత్వం అంటే నేను కూడా ఉన్నా సందర్భంలో లెక్కలు చెప్పిన రెండు లక్షల కోట్ల పూ రెండు లక్ష యాభై ఉంది ఇంత లేదు అంత లేదు లక్ష యాభై కోట్లు అని చెప్పుకుంటూ వచ్చారు ప్రజలు కూడా నమ్మిన అందరు నమ్మారు వాస్తవం ఎందుకు మీరు ఎక్కడ కూడా ఏ జీవులు ఇష్యూ చేసినా ఆన్లైన్లో పెట్టలే అంటే దాచిపెట్టి మూసిపెట్టారు చాలా విషయాలు దాచిపెట్టి ముగిసిపెట్టారు అంటే తెలుగు తెలియకుండా ఉండాలి తీరా మొన్న శాసనసభలో మీ నిర్వాహకమేందో మీ షర్వాకమేందో శాసనసభలో బట్టబయలైంది ఏడు లక్షల కోట్ల అట్లనే మళ్ళీ ఇది కాకుండా విద్యుత్ సంస్థల పువ్వు ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ ఏడు లక్షల కోట్ల పుకే సంవత్సరానికి బహుశా సబ్జెక్టు కరెక్షను నలభై వేల కోట్ల పైచలకు ఇలా వడ్డీ కట్టే పరిస్థితి అయినా కూడా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో సోనియా గాంధీ గారి నాయకత్వాన ఖర్గే గారి నాయకత్వాన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన చెప్పిన మాట కట్టుబడి ఎన్ని ఇబ్బందులున్నా ఎన్ని అడ్డంకులున్నా ఈనాడు ఆల్రెడీ రెండు గ్యారంటీలను మొదలుపెట్టడం జరిగింది మిగతావి కూడా డెఫినెట్గా మీరు చేసిన నిర్వాహకులు ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఒక్కొక్కదాన్ని అధిగమిస్తూ అధిగమిస్తూ డెఫినెట్గా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసే కార్యక్రమం చేస్తాం